ఎందరో మహనీయుల త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వాతంత్రమని అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. మహనీయుల బాటలో నడవాలని ఆయన పిలుపునిచ్చారు. అనపర్తిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ వేడుకల్లో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ రోజున పూజ్య బాపూజీ కన్న కలలు, ముఖ్యంగా ఆ రోజు మహనీయులు ఎంతో మంది తమ ప్రాణత్యాగాలు కూడా చేసి స్వతంత్రం గురించి పోరాడారు. వారందరి కలలు కూడా సాఫల్యం అవ్వాలంటే సమాజంలో నుండి బడుగు బలహీన వర్గాలందరూ కూడా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా కుల మత వైషమ్యాలు లేకుండా భారతదేశం పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడే ఆ రోజున మరి ఆ పూజ్య బాపూజీ కన్న కలలన్నీ కూడా నెరవేర్చినట్టు అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి అనుగుణంగానే మన ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా మరి ఇటు రాష్ట్ర అటు దేశ అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుచున్నాను.